వీడియో చూస్తున్న వారికి, సంఘంలో ఉన్న దేవుని పిల్లలందరికీ క్రీస్తు నామాన వందనాలు. మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. యెషయా గ్రంథము నలభై ఒకటో అధ్యాయము ఎనిమిదో వచనము.
నా సేవకుడు అయిన ఇశ్రాయేలు,
బాగా వినాలే. నా సేవకుడు అయిన ఇజ్రాయేలు, నేను ఏర్పరచుకొనిన యాకోబు, నా స్నేహితుడైన అబ్రాము సంతానమా.
నేను ఏర్పరచుకున్న యాకోబు, నా స్నేహితుడైన అబ్రహాము సంతానమా,
చాలు. దేవునికి పిల్లలున్నారు, దేవునికి సేవకులున్నారు, దేవునికి దాసులున్నారు, దేవునికి స్నేహితులు కూడా ఉన్నారు. భూమి మీద మనుషులకి స్నేహితులు ఉంటారా ఉండరా? ఉంటారా? యోబు గ్రంథము రెండో అధ్యాయము పదకొండో వచనము.
తేమానీయుడైన ఎలీఫజు, షూహీయుడైన బిల్దదు, నయమాతీయుడైన జోఫరు అను యోబు ముగ్గురు స్నేహితులు
తేమానీయుడైన ఎలిఫాజు, సూహీయుడైన బిల్దాదు, నయామాతీయుడైన జోఫర్ అను యోబు ముగ్గురు స్నేహితులు అతనికి సంభవించిన ఆపదలన్నిటి గురించి వినిన వారై అతనితో కలిసి దుఃఖించుటకును అతని ఓదార్చుటకును పోవలనని ఆలోచించుకొని తమ తమ స్థలములను విడిచి వచ్చిరి.
ఆపదలన్నిటిని గూర్చి వినిన వారై అతనితో కలిసి దుఃఖించుటకును అతనిని ఓదార్చుటకును పోవలెనని ఆలోచించుకొని తమ తమ స్థలములను విడిచి వచ్చిరి.
స్నేహితులు, యోబు గారికి స్నేహితులు ఉన్నారు. మొదటి సమూయేలు పద్దెనిమిదో అధ్యాయము ఒకటో వచనము నుండి మూడు వరకు చదువుకుందాం.
దావీదు సౌలుతో మాట్లాడుట చాలించినప్పుడు
దావీదు సౌలుతో మాట్లాడుట చాలించినప్పుడు, అంటే దావీదు సౌలు మాట్లాడుకుంటున్నారట, ఆ మాటలన్నీ కూడా పూర్తయిపోయాయట. యోనాతాను హృదయము దావీదు హృదయముతో కలిసిపోయెను.
దావీదు హృదయముతో కలిసిపోయెను.
సౌలు కుమారుడైన యోనాతాను హృదయము దావీదు హృదయంతో కలిసిపోయిందట. దావీదు సౌలుతో మాట్లాడుట చాలించినప్పుడు యోనాతాను హృదయము దావీదు హృదయముతో కలిసిపోయెను.
యోనాతాను దావీదును తన ప్రాణ స్నేహితునిగా భావించుకొని అతని ప్రేమించెను.
యోనాతాను దావీదును తన ప్రాణ స్నేహితుడిగా భావించుకొని అతనిని ప్రేమించెను. అతని దినమున అతని తండ్రి ఇంటికి తిరిగి అతనిని వెళ్ళనీయక సౌలు అతనిని చేర్చుకొనెను.
ఇంటికి తిరిగి అతనిని వెళ్ళనీయక సౌలు అతనిని చేర్చుకొనెను. దావీదు తనకు ప్రాణ స్నేహితుడని భావించుకొని అతనిని ప్రేమించుచు యోనాతాను అతనితో నిబంధన చేసుకొనెను.
దావీదు తనకు ప్రాణ స్నేహితుడని భావించుకొని అతనిని ప్రేమించుతూ యోనాతాను అతనితో నిబంధన చేసుకొనెను. మన తరంలోని మనకెలాగైతే మనుషుల మధ్య మనుషులకి స్నేహితులు ఉంటారో, మనుషులు మనుషులతో స్నేహం చేయాలి, మనుషులు దేవుడితో కూడా స్నేహం చేయాలి. దేవుడిని నమ్ముకోవాలి, దేవుడి యందు భయభక్తులు కలిగి ఉండాలి, దేవుడు చెప్పినట్టుగా బ్రతకాలి, దేవుడు వద్దని మానేయాలి. దానితో పాటు దేవుడితో కూడా స్నేహం చేయొచ్చు మనిషి. పూర్వకాలంలోని దేవుడితో స్నేహం ఎవరు చేశారంటే అబ్రాహాం గారు చేశారట. ఈరోజు ఒక మంచి మాట వింటున్నారు, మీరు చాలా జాగ్రత్తగా వినాలి. యోహాను సువార్త పదిహేనో అధ్యాయము పదిహేను వచనము.
దాసుడు తన యజమానుడు చేయుదానిని ఎరుగడు గనుక ఇక మిమ్మును దాసులని పిలువక దాసులని పిలువక స్నేహితులని పిలుచుచున్నాను.
దాసుడు తన యజమానుడు చేయు దానిని ఎరుగడు గనుక ఇకను మిమ్మును ఇక మిమ్ములను దాసులుగా పిలవక స్నేహితులుగా పిలుచుచున్నాను. బాగా వినాలి. పూర్వకాలంలో దేవునికి, ఈ కాలంలో అయినా పూర్వకాలంలో అయినా దేవునికి పిల్లలు ఉన్నారు భూమి మీద, దాసులు ఉన్నారు భూమి మీద, సేవకులు ఉన్నారు భూమి మీద, దేవునికి స్నేహితులు కూడా ఉన్నారు. యేసు ప్రభు కాలం ద్వారా మనందరితోనూ యేసు ప్రభు ద్వారా తండ్రి అయిన దేవుడు ఏం మాట్లాడుతున్నాడంటే, ఇక మీదట క్రీస్తు ద్వారా మిమ్మలను దాసులుగాను సేవకులుగా చూడకన్నా స్నేహితులుగా చూడాలనుకుంటున్నాను. అయితే దాసులకి స్నేహితులకి వ్యత్యాసం ఉంది. దాసుడికి యజమానుడు, పనివాడికి యజమానుడు, ఇంటి ఓనరు ప్రతి విషయాన్ని చెప్పరు. బాగా వింటున్నారా? యజమానులు పనోళ్ళకి ప్రతి విషయాన్ని చెప్పరు. ఎవరికి ప్రతి విషయాన్ని చెప్పుకుంటారు? స్నేహితులకి చెప్పుకుంటారు. కాబట్టి దేవుడు చేసే ప్రతి కార్యము కూడా భూమి మీద ఉన్న మనుషులందరికీ తెలియాలని, తెలియజేయాలని ఆశపడుతూ దేవుడు యేసు ప్రభు ద్వారా ఏం చేశాడంటే మనలను దాసులుగా చూడక స్నేహితులుగా చూడాలని ఆశపడుతున్నాడు. మరలా చదువుకుందాం. యోహాను సువార్త పదిహేను అధ్యాయం పదిహేనో వచనం.
దాసుడు తన
ఒకవేళ దేవుడు మనల్ని దాసులుగా చూశాడు అనుకో, ఏ దేవుడు మనకు ప్రతి విషయాన్ని చెప్పడు. అదే స్నేహితులుగా చూశాడు అనుకో, మనకు అన్ని విషయాలు చెబుతాడు. జరగబోయేది, జరుగుతున్నది, ఏ ఏంటి అయిపోయిన కాలం గురించి మాట్లాడుతాడు, జరుగుతున్న కాలం గురించి మాట్లాడుతాడు, జరగబోయే కాలం గురించి కూడా మనకు చెబుతూ ఉంటాడనమాట. ఎవరికి ఈ విషయాలన్నిటినీ దేవుడు చెప్పాలనుకుంటున్నాడు? స్నేహితులకి చెప్పాలనుకుంటున్నాడు. కాబట్టి మనము దాసులుగా ఉండక స్నేహితులుగా మారటానికి ప్రయత్నం చేయాలి. దాసులుగా ఉన్నామనుకో మనకి కొన్ని విషయాలే తెలుస్తాయి, అన్ని విషయాలు తెలియవు. ఇలా తెలియలేని ప్రతి విషయాన్ని కూడా మనకు తెలియజేయాలంటే మనం ఎలా మారాలంటే దేవునికి స్నేహితులుగా మారాలి. ప్రియమైన దేవుని పిల్లలారా, నువ్వు దైవ సేవ చెయ్యు, సేవకుడుగా ఉండు, దాసుడిగా ఉండు, కుమారుడిగా ఉండు. దానితో పాటు ఎవరిగా మారాలి? స్నేహితులుగా మారాలి. స్నేహితులుగా మారితే ప్రతి విషయం కూడా మనకు దేవుడు చెబుతాడు.
అదే దాసులకి స్నేహితులకి ఉన్న వ్యత్యాసం. ఇజ్రాయేలీలను దేవుడు ఏమని పిలుస్తున్నాడు? నా స్నేహ నా స్నేహితుడైన అబ్రాహాము సంతానం మీరంతా. కాబట్టి ఏంటి, అబ్రాహాం గారు ఫ్యామిలీ, అబ్రాహాం గారు ఒక చోట ఉంటారు, అబ్రాహాం గారి ఫ్యామిలీ మరొక చోట ఉంటుంది. అబ్రాహాం గారు ఫ్యామిలీ ఉన్న చోట కొంతమంది మనుషులు అక్కడ ఉన్న వాళ్ళందరూ దేవుడికి నచ్చరు. నచ్చకపోతే వాళ్ళను చంపేయాలనుకున్నప్పుడు వాళ్ళు మారరు కాబట్టి వాళ్ళను అగ్నిగంధకాలతో భస్మం చేయాలనుకునేటప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే, నా స్నేహితుడైన అబ్రాము సంతానం అక్కడ ఉంది, ఒకవేళ వాళ్ళకి ఏదైనా ప్రమాదం జరిగితే నా స్నేహితుడైన అబ్రాము బాధపడతాడు. అవునా? స్నేహితులకి ఏదైనా బాధ కలిగితే ఏం చేస్తారట? యోబు స్నేహితులు యోబుకు బాధ కలిగినప్పుడు ఎలాగైతే తమ ప్రాంతాలను విడిచి ఓదార్చటానికి, ఆయనతో దుఃఖించటానికి, ఆయన పరిస్థితి తెలుసుకొని ఎలాగైతే వచ్చారో, ఏ స్నేహితులనే వారు అలా ఉంటారు. కాబట్టి దేవుడు ఒక మనిషితో స్నేహం చేస్తున్నాడు. భూమి మీద ఉన్న మనుషులు మనుషులతో స్నేహం చేయటం గొప్ప గొప్ప కాదు. పరలోకంలో ఉన్న దేవుడు భూమి మీద ఉన్న మనిషితో స్నేహం చేయడం అది అద్భుతం, అది ఆశ్చర్యం. దేవుడు మన స్నేహితుడైతే మనకు తిరగలేదు. వాళ్ళకి ఏదైనా సమస్య వస్తే నా ఫ్రెండ్ బాధపడతాడు, నా ఫ్రెండ్ బాధపడకూడదంటే ఏ ప్రతి విషయాన్ని నా స్నేహితుడైన అబ్రాహాముకు చెప్పాలని దేవుడు ఆశపడ్డాడట. ఆదికాండము పద్దెనిమిది అధ్యాయం పదహారు నుండి చదువుకుందాం.
పదిహేడు.
అప్పుడు ఆ మనుష్యుడు
అక్కడ నుండి లేచి
అక్కడ నుండి లెగిచి సొదొమ తట్టు చూచిరి.
సొదొమ తట్టు చూచిరి. అబ్రహాము వారిని సాగనంపుటకు
అబ్రాహాము వారిని సాగనంపుటకు వారితో కూడా వెళ్ళెను.
వారితో అప్పుడు యెహోవా
పద్దెనిమిది అధ్యాయం ఒకటో వచనంలో ఏముంటుందంటే, మమ్రే దగ్గరనున్న సింధూర వనంలో అబ్రాము ఎండ ఎండవేళ గుడారపు ద్వారమందు కూర్చున్నప్పుడు ముగ్గురు మనుషులు అతని యొద్దకు వచ్చినట్టుగా తాను చూసినట్టుగా అక్కడ కనబడుతుంది. ఆ రోజే ఆ ఎండవేళ తర్వాత పదహారు వచనంలో అంటున్నాడు, అప్పుడు ఆ మనుషులు అన్నారు, అక్కడి నుండి లేచి సొదొమ తట్టు వచ్చిరి. అంటే మొదట అబ్రాహాము దగ్గరికి వెళ్ళారు, అబ్రాహాము దగ్గర నుంచి ఎక్కడికి వచ్చారు? సొదొమ గొమొర్రా దగ్గరికి వచ్చారనమాట.
అప్పుడు యెహోవా,
అప్పుడు దేవుడు,
నేను చేయబోవు కార్యం
నేను చెయ్యబోవు కార్యము అబ్రామునకు దాచేదనా?
అబ్రహాము
చూసారా, దేవుడు అబ్రాము స్నేహితులు స్నేహితులు కాబట్టి దేవుడు ఏదైనా చేసేటప్పుడు తన స్నేహితుడైన అబ్రాముకి ఏది కూడా దాయకన్నా నా స్నేహితుడికి చెప్పాలి అని దేవుడు ఆశపడ్డాడట. మనుషులలో మనుషులకు స్నేహితులు ఉన్నారు. మనుషులు మనుషులతో స్నేహం చేస్తే మంచి జరుగుతుందో చెడు జరుగుతుందో చెప్పలేము. మంచి జరగవచ్చు, మంచి జరగకపోవచ్చు. కానీ మనుషులు దేవుడితో స్నేహం చేస్తే చెడు మాత్రం జరగదు, మంచి జరుగుతూనే ఉంటుంది. మంచి జరగాలంటే, జరగబోయేది మనకు తెలియాలంటే మనం ఎవరితో స్నేహం చేయాలి? దేవునితో స్నేహం చేయాలి. బాగా వింటున్నారా? ఎవరితో స్నేహం చేయాలి? దేవుడితో ఎప్పుడైతే స్నేహం చేస్తామో ఏ ఆ స్నేహం ఎలాగుంటుందంటే సామెతలు గ్రంథము పదిహేడు పదిహేడు. స్నేహితుడు, నిజమైన స్నేహితుడు ఎవరెవరు ఉన్నారు? స్నేహితులు ఉన్నారు, నిజమైన స్నేహితులు ఉన్నారు.
నిజమైన స్నేహితుడు
నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును.
విడువక ప్రేమించును. దుర్దశలో అట్టివాడు
చాలు. ఆ నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును.
దుర్దశలో అట్టివాడు
దుర్దశలో ఉన్నప్పుడు అట్టివాడు సహోదరుడిగా ఉండును.
సహోదరుడుగా నుండును.
అన్నదమ్ముడిలాగా రక్త సంబంధిగా మారిపోతాడట. స్నేహితుడు ఎలా పోయి మారిపోతాడు? మనం ఆపదలో ఉన్నప్పుడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, స్నేహితుడు మన దుర్దశలో ఉన్నప్పుడు ఏ ఎలా మారిపోతాడట? రక్త సంబంధిగా, ఒక తల్లికి పుట్టినవాడుగా మారిపోతాడట. మళ్ళీ చదువుకుందాం, మళ్ళీ చదువుకుందాం. అదే నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును.
నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును.
అంటే మంచి స్నేహితుడు ఏం చేస్తారట?
దుర్దశ
విడవకన్నా ప్రేమిస్తారట. స్నేహితుడంటే ప్రాణం తీయకూడదు, ప్రాణం పెట్టాలి. స్నేహితుడంటే అర్థం ఏంటి? ప్రాణం పెట్టాలి, ప్రాణం తీయకూడదు. స్నేహితుడంటే బాధల్లో ఉన్నప్పుడు ఓదార్చాలి, బాధల్లో ఉండేటప్పుడు తోడుగా ఉండాలి, సహాయంగా మారాలి, సహాయం చేసేవాడుగా మారాలి. యోహాను సువార్త అలాంటి వాడే నిజమైన స్నేహితుడు. యోహాను సువార్త పదిహేను అధ్యాయము పదమూడో వచనము. తన స్నేహితుని కొరకు
తన ప్రాణము పెట్టువాని కంటే
తన స్నేహితుని కొరకు తన ప్రాణము పెట్టువాని కంటే ఎక్కువైన ప్రేమ గలవాడు ఎవడూ లేడు.
ఎక్కువైన ప్రేమ గలవాడు.
స్నేహితుని కొరకు ప్రాణం పెట్టేవాళ్ళు. స్నేహితులంటే ప్రాణం పెట్టాలి. మనం ఉన్నామనే ధైర్యము వారిలో పుట్టించాలి. నేనున్నాను, ఎందుకు భయపడుతున్నావు, ఎందుకు బాధపడుతున్నావు? నేను నీ ఫ్రెండ్ని, నేను నీ స్నేహితుడిని, మనిద్దరము స్నేహితులం. దేవుడు మనతో స్నేహం చేయాలన్నా, మనము దేవుడితో స్నేహం చేయాలన్నా మనం ఏం చేయాలి? అబ్రాము దేవుడికి ఎలా స్నేహితుడైపోయాడు? ఏమి చేయటం వలన అబ్రాము నా స్నేహితుడని దేవుడు అనుకున్నాడు? కొత్త నిబంధన గ్రంథం అదే యోహాను సువార్త పదిహేను అధ్యాయం పద్నాలుగో వచనం,
నేను నేను మీకు ఆజ్ఞాపించిన వాటిని
నేను మీకు ఆజ్ఞాపించానే, యేసు ప్రభువునైన నేను, దేవుడినైన నేను, మనుషులైన మీకు కొన్ని ఆజ్ఞలనిచ్చానే, కొన్ని మాటలు చెప్పానే, నేను మీకు ఆజ్ఞాపించిన వాటిని చేసిన ఎడల మీరు నా స్నేహితులై ఉందురు.
చేసిన యెడల మీరు నా స్నేహితులై
అంటే దేవుడు చెప్పినవన్నీ చేస్తే మనం ఎవరి స్నేహితులు అయిపోతాం?
దేవుని స్నేహితులు.
దేవునికి స్నేహితులు అయిపోతాం. నీతిమంతుడైన దేవుడు, పరిశుద్ధుడైన దేవుడు, కళంకం లేని దేవుడు, అన్ని సాధ్యమైన దేవుడు, అనంత జ్ఞాని అయిన దేవుడు, సైన్యము కలిగిన దేవుడు, కనికరం గల దేవుడు, దయగల దేవుడు. అలాంటి దేవుడికి మనం ఏమైపోతాం? స్నేహితులమైపోతాం. ఇలా మనం స్నేహితులం అయిపోతే మనకి ఇంకా లోటులేవి ఉండవు, కొదువులేవి ఉండవు. ఏదైనా సమస్య వస్తే ఆయనే చూసుకుంటాడు. ఇప్పుడు స్నేహితుడు మనకు, ఇప్పుడు నా స్నేహితుడు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అనుకోండి, లేకపోతే మన భారతదేశ ప్రధాని నా స్నేహితుడు అనుకోండి, లేకపోతే అమెరికా అధ్యక్షుడు, అమెరికా ప్రెసిడెంట్ నా స్నేహితుడు అనుకోండి, నాకేమైనా ఇబ్బంది ఉంటుందా?
పురుష స్నేహితులు అంటే మాటలు
ఒక దేశ పెద్ద నా స్నేహితుడంటే అసలు నా కుటుంబానికి కానీ నాకు కానీ ఏదైనా ఆపద వస్తుందా? ఏదైనా కష్టం వస్తుందా? అవునా? అప్పుడప్పుడు ఏమంటారు, ఏగ కూడా వాళ్ళనివ్వకన్నా చూస్తామంటారు కదా, చూసుకుంటామంటారా? అలాగేనంటారు ఏ
అలాగే అంటారు.
ఎవరి మీద యాగ కూడా వాళ్ళని.
అవునా? అంటే అంత పెద్దోళ్ళు నా స్నేహితులైతే, ఒక దేశ పెద్ద, ఒక దేశానికి ప్రధానమంత్రి, లేక ప్రపంచ దేశాలలో పేరుగాంచిన ఒక అమెరికా దేశానికి ప్రెసిడెంట్ అయిన ఆయన ఇండియాలోని విశాఖపట్నం ఉన్న నేను తెలుసు అనుకోండి, అప్పుడు నా జీవితం ఎలాగుంటుంది?
చాలా బాగుంది.
అలాగే మనుషులకు దేవుడు స్నేహితుడైతే ఇంకెంత బాగుంటుంది. మనుషులైన మనకి దేవుడు మన స్నేహితుడంటే దేవుడికి అన్నీ సాధ్యమే, ఆయనకి ఏది అసాధ్యమైనది లేదు, ఆయన ఏదైనా చేసేయగలడు. అంత సామర్థ్యత కలిగిన దేవుడు మనకు స్నేహితుడయ్యాడు అనుకో. అపోస్తులు, నూతన నిబంధన భక్తులందరూ ఏమంటారంటే, మత్తయి గారు కానీ, మార్కు గారు కానీ, లోకా గారు కానీ, రోమపత్రిక రాసిన పౌలు గారు కానీ, అపోస్తుల కార్యం రాసిన లోకా గారు కానీ, ఈ భక్తులందరూ ఏమంటారంటే యేసు ప్రభు అట సర్వాధికారాలు కలిగిన దేవుడని బైబిల్లో రాయబడింది. యేసు ప్రభు ఎవరు? సర్వాధికారి అయిన దేవుడు, సర్వాధికారాలు కలిగిన దేవుడు అనమాట. ఇప్పుడు సర్వాధికారాలు కలిగిన దేవుడు, నిత్య జీవమునిచ్చే దేవుడు. ఆయన మాటలకి, యేసు మాటలకి ముగింపు లేదట. సృష్టికైనా ముగింపు ఉంది కానీ యేసు మాటలకు ముగింపు లేదట. అలాంటి సర్వాధికారి అయిన దేవుడైన యేసు ప్రభు మనకు స్నేహితుడయ్యాడు అనుకో, మనకేమైనా కొరతలు ఉంటాయా? కొదవ ఉండదు, కొరతలు ఉండవు. ఏ కాబట్టి దేవుడే మన స్నేహితుడైతే, ఒక గొప్ప వ్యక్తి మన స్నేహితుడైతే మనకి ఎటువంటి సమస్య కూడా ఉండదు. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, ఏ అబ్రాంకి దేవుడు ఎలాగైతే స్నేహితుడయ్యాడో, అబ్రాము దేవుడు ఎలాగైతే స్నేహితులుగా ఉన్నారో, మనల్ని కూడా దేవుడు యేసు ప్రభువు ద్వారా ఎలా చూడాలనుకుంటున్నాడు? దాసులుగా చూడాలనుకుంటున్నాడా? స్నేహితులుగా చూడాలనుకుంటున్నాడా? స్నేహితులుగా చూడాలనుకుంటున్నాడు. కాబట్టి మనము దేవునికి స్నేహితులం అయితే మనకు జరగబోయే ప్రతి దానిని కూడా దేవుడికి తెలుసు. కాబట్టి మన మీదకి రాకన్నా ఆయన కాపాడుతూ ఉంటాడు, రక్షిస్తూ ఉంటాడు. మనకి ఏ కొదవ వస్తుందో, ఏ సమస్య వస్తుందో తెలుసుకొని ఆ చిక్కుముడిని అంతటినీ విప్పుతాడు. అందులో నుండి నిన్ను తప్పించి ఒక సురక్షితమైన ప్లేస్లో నుంచోబెడతాడు. ఎప్పుడు? మనము దేవుడితో స్నేహం చేసినప్పుడు. మరి దేవుడితో స్నేహం చేయాలంటే ఏం చేయాలి? దేవుడితో స్నేహం చేయాలంటే ఏం చేయాలి? యోహాను సువార్త పదిహేను అధ్యాయము పద్నాలుగో వచనము.
నేను నీకు ఆజ్ఞాపించిన వాటిని
ఆ నేను మీకు ఏవేవైతే ఆజ్ఞాపించానో వాటన్నిటినీ చేసేస్తే మీరు నా స్నేహితులైపోతారు.
చేసిన యెడల మీరు నా స్నేహితులై ఉందురు.
కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, మనకి మనుషులలో స్నేహితులు ఉండాలి, దేవుడితో కూడా స్నేహం చేయాలి. మానవ స్నేహాలు మంచి చెయ్యొచ్చు, మంచికి చేయకపోవచ్చు, మనకు ఉపయోగపడవచ్చు, మనకు ఉపయోగపడకపోవచ్చు. కానీ దేవునితో స్నేహం చేస్తే మనకి ఏ ప్రమాదం ఉండదన్నమాట. మేలు తప్ప కీడనేది జరగదు. ప్రియమైన దేవుని పిల్లలారా, మనం స్నేహితులుగా మారితే నిన్ను, నీ కుటుంబాన్ని, మన కుటుంబాలను కూడా కాపాడుతూ ఉంటాడు. ఎప్పుడు ఇవన్నీ చేస్తాడు? మనము దేవునికి స్నేహితులుగా మారినప్పుడు. దేవునికి స్నేహితులుగా మారాలంటే మనం ఏం చేయాలి? దేవుడు చెప్పిన మాట ప్రకారంగా నడవాలి, దేవుడు చెప్పిన మాట ప్రకారంగా జీవించాలి. దేవుడు వద్దంటే మానేయాలి, చెయ్యమంటే చెయ్యాలి అన్నమాట. ఆనాటి మొదలుకొని ఈనాటి వరకు, యేసు ప్రభు తరం వరకు మనుషులతో దేవుడు స్నేహం చేయాలనుకుంటున్నాడు. ఆ స్నేహబంధం ఎలాంటిదంటే దావీదు యోనాతానులాగా ఉంటుంది అనమాట. ఆ స్నేహం ఎలాగుంటుంది? నిజమైన స్నేహితుడు విడువక ప్రేమిస్తాడనమాట. మంచి స్నేహితుడైతే ఏం చేస్తాడట? వదలడు, వదలడు. అవునా? ఎలాంటి పరిస్థితిలోనైనా వదలడు. నిజమైన స్నేహితుడు కాబట్టి, నిజ స్నేహితుడు కాబట్టి విడువక ప్రేమిస్తూనే ఉంటాడట, వదలడట, విడిచిపెట్టడట. ఎలాంటి కష్ట పరిస్థితుల్లోనైనా మనల్ని లేవనెత్తటానికి, మనల్ని కాపాడడానికి, ఆ బాధలో నుంచి మనలను బయటికి తీసుకురావటానికి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటాడు. అలాంటి గొప్ప స్నేహితుడే తండ్రైన దేవుడు యేసుక్రీస్తు. ఆలోచించండి, దేవుడి కొరకు బ్రతకండి.